బీఆర్ఎస్ శాసనసభ పక్షం త్వరలోనే తెరమరుగు కాబోతుందా? సీనియర్ రూట్లోనే మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరనున్నారా? విధేయులుగా ఉన్నవారు పార్టీని వీడడంతో బీఆర్ఎస్ లో గుబులు మొదలైందా? అధినేతకు సన్నిహితులు కూడా కారు దిగేందుకు రెడీగా ఉన్నారా? ఎమ్మెల్యేలను కాపాడుకోలేక గులాబీ బాస్ చేతులెత్తేశారా? కారు పార్టీలో తెర వెనుక కహానీ ఏంటి?
పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. BRS party ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు కండువాలు మార్చేయగా తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లి ఆయన్ని పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ షాక్ నుంచి బీఆర్ఎస్ కోలుకోకముందే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ జెండా ఎత్తేయడంతో ఇప్పటిదాకా ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయింది. పోచారం శ్రీనివాసరెడ్డికి రాష్ట్ర మంత్రిగా అవకాశం కల్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఆ హామీతోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారని టాక్. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటిదాకా ఎవరినీ కేబినెట్లోకి తీసుకోలేదు. కాబట్టి కీలక సమయంలో పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి ఖాయమనే చర్చ జరుగుతోంది. పోచారం బాటలోనే బీఆర్ఎస్ నుంచి మరింత మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు రెడీగా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల ముందు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పార్టీ మారారు. కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి మొదటి నుంచి పార్టీకి విధేయులుగా ఉన్నారు. కేసీఆర్కి అత్యంత నమ్మకంగా ఉంటూ వచ్చారు. వీరిద్దరూ పార్టీని వీడడంతో ఇక బీఆర్ఎస్లో ఎవరు ఉంటారు, ఎవరు వెళ్లిపోతారనే అయోమయం నెలకొంది. ఎమ్మెల్యేలు వరుసగా పార్టీ మారడంతో గులాబీ శిబిరంలో ఆందోళన నెలకొంది. త్వరలోనే బీఆర్ఎస్ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు వస్తారని, కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ఎమ్మెల్యే దానం నాగేందర్ బహిరంగంగానే కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే పార్టీ మారతారో తెలియని పరిస్థితి ఏర్పడింది. congress party అధికారంలోకి రాగానే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. నియోజకవర్గంలో ప్రోటోకాల్ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లేందుకే తామంతా కలిశామని తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. తర్వాత రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కూడా రేవంత్ రెడ్డిని కలిశారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రెండుసార్లు సీఎంను కలవడంతో పార్టీ మారతారని భావించినా ఎందుకో సైలెంట్ అయ్యారు. త్వరలోనే చేవెళ్ల, రాజేంద్రనగర్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారనే టాక్ వినిపిస్తోంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ అనూహ్యంగా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గ్రేటర్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కాలేరు వెంకటేష్, బండారి లక్ష్మారెడ్డి, ముఠా గోపాల్ పార్టీ మారతారని చర్చ జోరుగా నడుస్తోంది.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టేందుకు అదే వ్యూహాన్ని అనుసరించాలనుకుంటోందట కాంగ్రెస్ కూడా. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే దాదాపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీలో చేర్చుకోవాలి. దీంతో బీఆర్ఎస్ పార్టీలోని సీనియర్లని ముందుగా పార్టీలో చేర్చుకునేలా కాంగ్రెస్ ప్లాన్ చేసింది. దీంతో బీఆర్ఎస్ అధిష్టానం అలర్ట్ అయింది. స్వయంగా కేసీఆర్ ఎమ్మెల్యేలతో మాట్లాడి పార్టీ మారొద్దని వారిస్తున్నారు. మరోవైపు పార్టీ మారతారని భావిస్తున్న ఎమ్మెల్యేలతో కేటీఆర్, హరీష్ చర్చలు జరుపుతున్నారు. పార్టీని వీడకుండా వారిని బుజ్జగిస్తున్నారు. అయినా మెజారిటీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు మొగ్గు చూపుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయినా శాసనమండలిలో బీఆర్ఎస్ పార్టీకే బలముంది. దీంతో ఆ పార్టీ ఎమ్మెల్సీలను కూడా చేర్చుకునేలా పావులు కదుపుతోంది కాంగ్రెస్. బీఆర్ఎస్ మండలి పక్షాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేలా అధికార పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. దీంతో ఎవరు వెళ్లిపోతారో ఎవరు మిగులుతారో తెలియని గందరగోళంలో పడింది గులాబీ పార్టీ. ఎమ్మెల్యేలు పార్టీ మారితే క్యాడర్ కూడా పార్టీని వీడతారని బీఆర్ఎస్ అధిష్టానం కలవరపడుతోంది. ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారతారు, బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం అవుతుందా లేదా అన్నదే ఇప్పుడు నాన్ స్టాప్ డిస్కషన్.